హలో అండి, బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి అరిసెలండి. మెత్తగా దూదిలాగా రావాలంటే చిన్న చిన్న టిప్స్ పాటిస్తే చాలండి. ముందుగా ఒక కేజీ రేషన్ బియ్యం తీసుకొని నైట్ అంతా నానబెట్టుకున్నాను. ఉదయాన్నే ఆ నీళ్ళు వంచేసి మిల్లు ఆడించాను. ఆడించిన తర్వాత ఇలా తీసుకొచ్చి పిండి అయితే మనం జల్లెడ పట్టుకోవాలండి. పట్టుకోకపోతే బరక అనేది ఉంటుంది, దానివల్ల అరిసెలు అయితే మెత్తగా రావు, ఇరిగిపోతాయి. ఇలా పట్టుకున్న ప్రతిసారి చేత్తో పిండిని ఒత్తుకుంటే పిండి ఆరిపోదండి. ఆరిపోయినా కూడా అరిసె అనేది ఇరిగిపోతుందనమాట. ఒక కేజీ బియ్యానికి ముప్పావు కేజీ బెల్లం దంచి వేసానండి. లోటా బెల్లం అయితే చాలా బాగుంటుందండి. చూడండి, ఒక చిన్న గ్లాసులో నీళ్ళు పోసుకొని పాకం పట్టాలండి. తర్వాత ఒక ప్లేట్లో నీళ్ళు పోసుకొని ఇలా తీగగా వచ్చింది కదండి, మరొకసారి మనం పట్టుకోవాలన్నమాట. ఇలా పట్టుకుంటే ఉండలాగా వచ్చేసింది, చేతికైతే అంటట్లేదు, ఇది పాకం వచ్చినట్లండి. తర్వాత నేను నల్ల నువ్వులు వేసుకున్నాను. కొద్ది కొద్దిగా పిండి పోసుకుంటూ మనం ఈ పాకంలో కలుపుకోవాలండి. ఉండలు కట్టకుండా వెంట వెంటనే పోసుకుంటూ కలుపుకోవాలి. ఇలా జాగ్రత్తగా కలుపుకోవాలండి. తర్వాత కవర్ కానీ ఇలాంటి అరిటాకు కానీ తీసుకొని ఆయిల్ పోసి మొత్తం అప్లై చేసుకోవాలండి. ఈ పిండిని మనం కొద్ది కొద్దిగా తీసుకొని ఉండలు చేసి అరిటాకులో వేసుకొని రౌండ్గా ఒత్తుకోవాలి. ఇలా ఇలా ఒత్తుకున్న తర్వాత ముందుగా గ్యాస్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ పోసి వేడెక్కిన తర్వాత రెండు మూడు అరిసెలు వేసి ఇలా కాల్చుకోవాలండి. చూడండి, బూరెలాగా ఉబ్బాయండి. ఇది చాలా మెత్తగా ఉన్నాయి అరిసెలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఎలా ఉందో మాకు తెలియచేయండి. ఇలా మెత్తగా రావాలంటే ఈ చిన్న చిన్న టిప్స్ పాటించండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా ఉందో కామెంట్స్లో మాకు తెలియచేయండి. Thank you for watch.